మేము మా లెటర్తో ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు ఏదైతే గుండీ బ్రిడ్జ్ అధ్యక్ష గత ప్రభుత్వంలో మరి ఆ రోజు ఎమ్మెల్యేగా నేనే ఉన్నా అధ్యక్ష ఆ రోజు ఎనిమిది కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష గుండీ బ్రిడ్జ్ దాంట్లో ఏమైంది అధ్యక్ష ఆయన ఎవరైతే కాంట్రాక్టు మరి తొందరగా బ్రిడ్జ్ కంప్లీట్ చేయకపోవడంలో మరి అది సంవత్సరం సంవత్సరం రేటు పెరగడంలో ఒకటి తర్వాత అది మన కొబ్బరం భీమ్ ప్రాజెక్టు కింద పెద్ద వాగు సార్ దాని కిందనే నీళ్ళంతా కూడా వదిలేస్తారు కాబట్టి ఆ బ్రిడ్జ్ మళ్ళీ లెంత్ మళ్ళా హై హైట్ కూడా పెంచడం జరిగింది అధ్యక్ష దాంట్లో ఇంకో పద్నాలుగు పద్నాలుగు కోట్ల మరి నలభై లక్షల రూపాయలు మరి అధికారులు కూడా మరి ఎస్టిమేట్ కూడా అదనంగా పూర్తి కావడానికి కోసం మరి మరి మా జిల్లా మంత్రి గారు మరి సీతక్క కూడా మరి గుండె విలేజ్కి రావడం జరిగింది అధ్యక్ష ఆ రోజు ఆ గుండి విలేజ్కి రా రావడమే కాదు ఆ వాగులు కూడా మరి నడిచే నీళ్ళలు కూడా మరి బయటికి రావడం జరిగింది అధ్యక్ష నేను కూడా ఉన్నాను మరి ఇవి ఇంకా పద్నాలుగు కోట్ల మరి నలభై లక్షల రూపాయలు తొందరగా రీఎస్టిమెంట్ కూడా వేసి మీకు మరి ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష మరి ఈ తొందరగా మరి ఈ వర్షాకాలం లోపల మీరు కంప్లీట్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష కాబట్టి ఇవి రీఎస్టిమేట్ మీరు తొందరగా మీరు శాంక్షన్ చేయించేసి మరి కంప్లీట్ చేయవలసింది మీ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష లక్మాపూర్ బ్రిడ్జ్ కూడా మరి గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష అది పిల్లర్ లెవెల్ అయిపోయినాయి బ్రిడ్జ్ కూడా మరి ఇంకొక రెండు స్లాబ్లు ఆగి ఉంది అధ్యక్ష ఇది కూడా లక్మాపూర్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష మీ ద్వారా మరి ప్రభుత్వానికి మేము చెప్పడం జరుగుతుంది అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష మన వట్టివాగు ప్రాజెక్టు మరి కెనాల్స్ లేకపోవడంలో ప్రతి సంవత్సరం కూడా మరి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష మరి మేము మరి ఇరిగేషన్ అధికారులతోని మరి ఇరవై ఏడు కోట్ల డెబ్బై ఆరు లక్షలలో మరి కెనాల్స్ కోసం మేము ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది అధ్యక్ష మరి ఇది కూడా మరి తొందరలో మరి డబ్బులు సాక్ష్యం చేసేసి పూర్తి చేయాలని కోరుతున్నాం అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష మనకు మరి ఆసిఫాబాద్ నుంచి మరి ఆదిలాబాద్ రోడ్ అధ్యక్ష ఇది అస్నాపూర్ వరకు మరి ఆసిఫాబాద్ నుంచి అయితే ఆర్ఎండ్బి రోడ్ అధ్యక్ష మరి చాలా అధ్వానంగా ఉంది అధ్యక్ష మరి మంత్రి గారు కూడా మా ఆసిఫాబాద్ కాన్షియన్స్కే ఎక్కువగా వస్తారు వారు ఆ రోడ్ అదే రోడ్ మీద ఎప్పుడు వస్తూ ఉంటారు చాలా అధ్వానంగా అంటే చాలా అధ్వానంగా అయింది అధ్యక్ష ఆసిఫాబాద్ నుంచి మరి మరి అస్నాపూర్ వరకు రోడ్డు ఇక పూర్తిగా రీబిట్ చేయవలసింది కోరుతున్నాం అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష అదే రోడ్కి మరి కెరవేరి ఘాట్ ఉంది అధ్యక్ష ఆ ఘాట్లో ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మరి మేము చెప్తా ఉన్నాం కానీ ప్రతిసారి కూడా అసెంబ్లీలో మరి ఇది చేయట్లేదు అధ్యక్ష ఇది ఇంకా ఆరు కిలోమీటర్లు ఇదే అస్నాపూర్ నుంచి అసమాబాద్ రోడ్కి మరి ఘాట్ సెక్షన్ కెరవేరి కెరవేరి దగ్గర ఉంది అధ్యక్ష ప్రతిరోజు కూడా మరి వెహికల్స్ బోలపడు మన వాళ్ళు యాక్సిడెంట్లు అవుతున్నాయి లారీలు కానీ బస్సులు కానీ చిన్న టూ వీలర్స్ కానీ చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి ఇది కూడా ఆరు కిలోమీటర్లు కూడా మరి ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మరి మినిస్టర్ గారు ఉన్నారు ఇక్కడనే కాబట్టి మరి అది ఒక ఆరు కిలోమీటర్లు కూడా మరి శాంక్షన్ ఇస్తే బాగుంటుంది అక్క ఇది ఎందుకంటే ఆదిలాబాద్ నుంచి అది ఆసిఫాబాదు మరి ఇటు మంచిర్యాల అన్ని జిల్లాలకు సంబంధించిన పెద్ద రోడ్ అక్క కాబట్టి అక్కడ ఫారెస్ట్ కూడా పెద్దగా ఏం లేదక్క పాత రోడే దానికి వచ్చి వెడల్పుగా చేసేసి మరి రోడ్ అది కూడా ఆరు కిలోమీటర్లు లో సాక్షినిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం అధ్యక్ష